Venkateshvaastu ప్రేక్షకులకి నమస్కారం అండి. ఈరోజు కాప్రా ఏరియా రావడం జరిగింది. అడ్వకేటు శ్రీ సౌరభ్ సార్ ఫ్లాట్కి vastu చూడడానికి రావడం జరిగింది అనమాట. ఆల్రెడీ ప్రీవియస్లీ నాలుగైదు ఫ్లాట్లు చూసాము, చెక్ చేసాము, బాగోలేదు. కానీ ఈ అపార్ట్మెంట్లో చూస్తున్న ఈ అపార్ట్మెంట్లో మనం ఫ్లాట్ సెలెక్ట్ చేయడం జరిగిందనమాట. సో చిన్న చిన్న కరెక్షన్స్ అవి ఉన్నాయి, చెప్పాము, ఎక్స్ప్లెయిన్ చేసాము. ఎలా ఉంది, ఎలా ఎక్స్ప్లెయిన్ చేశాను అనేది సార్ కూడా శ్రీ సౌరభ్ సారు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్ది. కిచెన్ రూమ్లోని పక్కన ఇచ్చే బాల్కనీ యూటిలిటీ ఏరియా ఉంటుంది కదా, ఆ యూటిలిటీ ఏరియాకి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, కిచెన్ వాళ్ళు మ్యాక్సిమం నైన్ ఇంచ్ వాళ్ళు కడతారు. కిచెన్ వాళ్ళు నైన్ ఇంచ్ వాళ్ళు కడతారనమాట. కానీ బాల్కనీలో ప్లేస్ పెరగడం కోసం అని చెప్పి ప్లేసు పెరగడం కోసం అని చెప్పి వీళ్ళు చార్ ఇంచ్ వాళ్ళు కడుతున్నారనమాట. చార్ ఇంచ్ వాళ్ళు కడుతున్నారు. అప్పుడు ఏమవుతుందంటే ఈ అపార్ట్మెంట్లో ఉండే ఫ్లాట్కి తెలియకుండానే మనకి ఆగ్నేయం పెరుగుద్ది అనమాట. ఈ ఆగ్నేయం పెరిగితే ఇది ఆగ్నేయం దోషం దోషం అని చెప్తాము. ఈ ఆగ్నేయం ఇలా పెరగడం వల్ల ఈశాన్యం తగ్గిపోద్ది అనమాట. అక్కడ నైన్ ఇంచ్ వాళ్ళు హాల్లో ఈ నైన్ ఇంచ్ వాళ్ళు ఉండడం వల్ల, ఇక్కడ ఆగ్నేయంలో చార్ ఇంచ్ వాళ్ళు ఉండడం వల్ల మనకి ఈశాన్యం తగ్గే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఉన్నాయి. సో దీనికి మనం ఏం చేయాలంటే ఈ ఈ చార్ ఇంచ్ వాళ్ళని కూడా నైన్ ఇంచ్ వాళ్ళు చేయాలన్నమాట. తొమ్మిది అంగుళాల వాళ్ళు చేయాలి. ఎందుకంటే కిచెన్లో తొమ్మిది అంగుళాల వాళ్ళు వస్తుంది, అండ్ హాల్లో తొమ్మిది అంగుళాల వాళ్ళు వస్తుంది. ఇక్కడ బాల్కనీలో కూడా సౌత్ ఈస్ట్, ప్యూర్ సౌత్ ఈస్ట్లో మనకి నాలుగు అంగుళాల వాళ్ళు రావడం వల్ల ఆగ్నేయ పెరిగే ఆ దోషం వస్తుంది అనమాట. సో దీన్ని మనం తొమ్మిది ఇంచుల వాళ్ళు చేస్తే ఈ ఆగ్నేయ దోషాన్ని మనం తీసేయచ్చు అనమాట. ఈ విధంగా ఎవరైనా ఇటు ఎవరికైనా ఫ్లాట్లో అయినా ఇటువంటి మిస్టేక్ ఉంటే సెర్చ్ చేసుకోండి, రైట్. కొత్తగా కట్టే వాళ్ళైతే మాత్రం ఇటువంటి మిస్టేక్ చేయొద్దు. ఇక్కడ మెయిన్గా చెప్పే ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. వెస్ట్ ఫేసింగ్ కాబట్టి ఈస్ట్లో మనకు బాల్కనీ వచ్చింది, ఈస్ట్లో బాల్కనీ వచ్చింది. ఇలా బాల్కనీ వచ్చినప్పుడు ఇంటి ఫ్లోరింగ్ కంటే బాల్కనీ ఫ్లోరింగ్ పొరపాటును కూడా హైట్ ఉండకూడదు. హైట్ ఉంటే దాని మీనింగ్ ఏంటంటే ఈస్ట్లో హైట్ అవుతుందన్నమాట. ఎప్పుడైనా సరే ఏ ఇంటికైనా ఏ ఫ్లాట్కైనా సరే ఈస్ట్ అనేది ఇంట్లో ఉండే ఫ్లోరింగ్ కంటే డౌన్ ఉంటే మంచిది, లేదా లెవెల్ ఉంటే మంచిది. కానీ ఇక్కడ ఏమైందంటే little one and half inch height అయిందనమాట. సో ఇది ఎవరు చేసుకో ఇటువంటి మిస్టేక్ లేకుండా ఉంటే చాలా మంచిది. ఒకవేళ ఆల్రెడీ జరిగి ఉంటే కనుక ఆ బాల్కనీ ఫ్లోరింగ్ని కొంచెం డౌన్ చేసుకున్న చాలా చాలా మంచిది అనమాట. సో ఇది అందరూ గమనించగలరు. కొత్తగా చేసే వాళ్ళైతే ఈ మిస్టేక్ చేయకుండా ఉంటే చాలా చాలా మంచిదనమాట. Thank you. జనరల్గా ఈ ఫ్లాట్ అయితే vastu బాగుంది, చాలా బాగుంది. కానీ అనుకోకుండా ఇక్కడ జరిగిన చిన్న చిన్న మిస్టేక్లు ఏంటంటే, అవుటర్ వాల్ కంపల్సరీగా నైన్ ఇంచ్ వాల్ ఉంటే మంచిది, లేదా అవుటర్ వాల్ కంపల్సరీగా కంప్లీట్గా కంప్లీట్గా చార్ ఇంచ్ వాళ్ళన్నా ఉంటే మంచిది, లేదా నైన్ ఇంచ్ వాళ్ళన్నా ఉంటే మంచిది. ఒకవేళ నైన్ ఇంచ్ వాళ్ళు సౌత్లోని వెస్ట్లోని ఉండి ఈస్ట్లోని నార్త్లోని చార్ ఇంచ్ వాళ్ళన్నా పర్వాలేదు. ఈ ఈస్ట్ ప్లేసింగ్ ఫ్లాట్కి ఇక్కడ జరిగిన మిస్టేక్ ఏంటంటే, ఇప్పుడు కిచెన్ రూమ్లో కిచెన్ రూమ్లో ఇక్కడ నైన్ ఇంచ్ వాళ్ళు ఇచ్చారు. కిచెన్ రూమ్లో నైన్ ఇంచ్ వాళ్ళు ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ బీమ్ కనపడట్లేదు కాబట్టి ఇది నైన్ ఇంచ్ వాళ్ళు అని అర్థం అనమాట. కానీ ఈ బాల్కనీకి వచ్చేటప్పటికి ఆరు అంగుళాల వాళ్ళు ఇచ్చారు. ఎందుకంటే ప్లేస్ పెరుగుద్దని ప్లేస్ పెరుగుద్దని ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఆరు ఇంచ్ వాళ్ళు వారు ఇచ్చారు. అప్పుడు ఏమవుతుంది, నెక్స్ట్ ఈశాన్యంలోనేమో నార్త్ ఈస్ట్లోనేమో చిల్డ్రన్స్ గెస్ట్ బెడ్రూమ్ ఇచ్చారు. ఆ వాల్కి వచ్చి నై ఆ రూమ్లో వాల్ వచ్చి నైన్ ఇంచ్ వాల్ ఉంటుంది. ఈ నైన్ ఇంచ్ వాల్ ఉందా లేదని గమనించడం ఎలాగంటే, మనకి కిచెన్ రూమ్లో కూడా బీమ్ కనపడట్లేదు. ఇక్కడ ఇక్కడ కిచెన్ రూమ్లో బీమ్ కనపడట్లేదు, ఫాల్ సీలింగ్ అవ్వలేదు కాబట్టి బీమ్ కనపడట్లేదు కాబట్టి నైన్ ఇంచ్ వాల్ అనమాట. దీని ద్వారా ఏం జరుగుతుందంటే, ఇంటికి ఈస్ట్ పెరుగుతుంది, ఈశాన్యం ఒక నాలుగు అంగుళాలు తగ్గుద్ది అనమాట. ఎలా తగ్గుద్ది? ఆగ్నేయంలో తొమ్మిది అంగుళాలు ఉండడం వల్ల, ఈశాన్యంలో తొమ్మిది అంగుళాలు ఉండడం వల్ల, ఈ బాల్కనీ వాళ్ళు ఆరు అంగుళాలు రావడం వల్ల మనకు మూడు నుంచి నాలుగు అంగుళాలు ఈశాన్యం తగ్గే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇటువంటి మిస్టేక్ ఎవరు చేయకుండా ఉంటే మంచిది. ఒకవేళ ఆల్రెడీ ఉంటే కనుక ఎవరైనా ఇటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు జనరల్గా names related problems and financial wastage జరుగుతుందన్నమాట. సో అటువంటి ఏమైనా జరుగుతూ ఉంటే కనుక ఫ్లాట్స్లోని ఇటువంటి ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసుకుంటే మంచిదన్నమాట. సో అందరూ ఇది గమనించగలరు. ఎవరు కొత్త వాళ్ళు కొత్త ఫ్లాట్స్కి అయితే మాత్రం ఇలా చేయకుండా ఉంటే కూడా చాలా మంచిది. Thank you, thank you so much.